ఇద్దరు స్నేహితులు మరణం వారి జ్ఞాపకాలతో చలివేంద్రం. మల్కాపురం, ఎక్కడో పుట్టారు వేరే ఎక్కడో పెరిగారు వీరంతా ప్రాణస్నేహితులు. ఒకరి కష్టాల్లో ఒకరు సర్దుకుపోవడం వీరి నైజం. విజయవాడ నుండి వచ్చిన కీర్తిశేషులు బాయన శ్రీను మల్కాపురంలో నివాసం ఉంటూ తనకంటూ ఓ కుటుంబం అదే స్నేహితులు వీరంతా వివిధ కులాలు కుల మతాలకు అతీతంగా ఒకరి కోసం ఒకరు జీవించేవారు. బాయన శ్రీను, దాసరి పైడిరాజు ఇద్దరి పుట్టినరోజు ఒక్కరోజే, వీరు ఒకరి కోసం ఒకరు అన్నట్లుగా ఉండేవారు. చనిపోయినప్పుడు కూడా ఏ జబ్బు లేకుండా చనిపోయారు. వీరి స్నేహ కుటుంబం అందరూ ఒక్క దగ్గరకు చేరుకుని ప్రతి ఏటా మల్కాపురం ప్రధాన రహదారి వద్ద చలివేంద్రం మజ్జిగ పంపిణీ చేస్తాము అని అన్నారు. ముఖ్య అతిథిగా టీడీపీ వార్డ్ అధ్యక్షులు మజ్జి సోమేష్, శ్రీను, రాజు చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కేక్ కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేశారు. దారిన పోయే బాటసారులకు మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీను కుటబీకులు, అన్నయ్య నాగేంద్ర, మేనమమలు అచ్యుతరావు, సోమేశ్వరరావు, పాత్రుడు, అంబికా రాజు, భూసా అప్పలరెడ్డి, శంకర్ మెస్ట్రీ, ఎర్రయ్య మేస్త్రీ తదితరులు పాల్గొన్నారు.